తమిళనాడులో సినిమా నటులను దేవుడిలా ఆరాధిస్తారు. అంతెందుకు, సినిమా నటులకు రాజకీయాలకు దగ్గర సంబంధాలుంటాయి. మన దగ్గర సినిమా నటులను ఆరాధించిన ఓట్లు వేసే సమయంలో మాత్రం అభిమానాన్ని చాలా మంది పక్కన పెడతారు. ఇది రియల్ గా జరిగింది కూడా. కానీ తమిళనాడులో అలా కాదు. తమ అభిమాని ఏది చెబితే అదే, ఏది చేస్తే దానినే నమ్ముతారు. జీవితాంతం ఆ నటుడిని ఫాలో అవుతారు. అయితే ఇక్కడ అవే రాజకీయాలు ఒక లెజెండరీ కెరీర్ ను అర్ధాంతరంగా ముగించాయి. అసామాన్య నటుడు వడివేలు సినిమా కెరీర్ సడన్ గా ఆగిపోయింది. దేశంలోనే బ్రహ్మానందం తర్వాత అత్యధిక పారితోషికం తీసుకుంటున్న నటుడు వడివేలు. రోజుకు 2.5 లక్షలు తీసుకుంటున్న సమయంలోనే ఆయన సినిమాల్లో కనిపించకుండా పోయారు. అది కూడా ప్రేక్షకులు ఆయన్ను వెండితెరపై చూడాలని తప్పించినప్పుడు. సూపర్ స్టార్ రజనీకాంత్ కేవలం వడివేలు కోసం చంద్రముఖి సినిమాను 2 నెలలు వాయిదా వేసుకున్నారు. ఆ పాత్రకు ఆయన మాత్రమే సూట్ అవుతారని ఆయన నమ్మకం. రజనీ లాంటి నటుడే వడివేలు డేట్స్ కోసం వెయిట్ చేసేవారు. ఇక వడివేలు ఒక సినిమాలో పూర్తిగా కనిపించారంటే మధ్య రకం హీరో పారితోషికాన్ని కూడా ఆయన మించిపోతారు. అంతెందుకు, రెడీ సినిమాకు గాను ఆ రోజుల్లో రామ్ 40 లక్షలు తీసుకుంటే బ్రహ్మానందం పారితోషికం 75 లక్షలు దాటింది. అలా వడివేలు కూడా తమిళనాడు సినిమాను ఏలాడు. గౌండమణి సెంధిల్ కాంబినేషన్ మన దగ్గర కోట బాబుమోహన్ మాదిరిగా సూపర్ హిట్. విడివిడిగా కూడా వాళ్ళు 2 దశాబ్దాలు సినిమా పరిశ్రమను ఏలారు. వారి తర్వాత వివేక్ వచ్చాడు. అదే సమయంలో వడివేలు కూడా తెరపై సంచలనం సృష్టించాడు. వడివేలుది మాస్ కామెడీ అయితే వివేక్ the class comedy. Vivek తన కుటుంబ సమస్యలు, అనారోగ్యంతో సడన్ గా కనుమరుగయ్యారు. అదే టైంలో వడివేలు లెజెండరీ కమెడియన్ గా నిలదొక్కున్నాడు. సుందర్ సి డైరెక్షన్ లో వచ్చిన విన్నర్ మూవీ తర్వాత ఆయన ఒక్కటంటే ఒక్కరోజు కూడా ఇంట్లో సరిగ్గా నిద్రపోలేదు. దాదాపుగా 10 ఏళ్లు దుమ్ము దులిపేశారు. ఇంకో 20 ఏళ్లు తమిళ సినిమా పరిశ్రమలో కమెడియన్ గా ఏలే సత్తా ఉన్నా కూడా వడివేలు తెరపై కనిపించలేదు. కారణం తనకు తాను చేసిన తప్పొకటైతే, అసలు కారణం దివంగత నేత జయలలిత. ఆమె పగబడితే కాటేసే వరకు వదలదు. దయా దాక్షిణ్యాలనేవి ఆమె డిక్షనరీలు కూడా ఉండవు. తనకు ఎదురుగా మాట్లాడితే అంతే సంగతులు. స్టార్ యాక్టర్ విజయ్ లాంటి వారే తట్టుకోలేకపోయారు. వడివేలు ఎంత? అసలు వడివేలు చేసిన తప్పు పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడం. అంతకు మించి ఓవర్ యాక్షన్ కూడా వడివేలును దెబ్బతీసింది. గోటితో పోయేదానిని గొడ్డల వరకు తెచ్చుకున్నాడు. 2011 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల ముందు స్టార్ యాక్టర్ విజయకాంత్ సినిమాలో వడివేలు నటిస్తున్నాడు. అందులో వడివేలు ఒక డైలాగ్ చెప్పేందుకు ససేమిరా అన్నాడు. అదేమిటంటే, కాబోయే సీఎం విజయకాంత్, రాష్ట్రానికి మేలు చేసేది ఆయనే, చేయబోయేది ఆయనే. ఈ డైలాగ్ను గట్టిగా వేలాది మంది జనం ముందు చెప్పాలి. కానీ ఆయన ససేమిరా అన్నారు. సినిమాలను రాజకీయాలకు వాడుకోవాలనుకుంటే మీ ఇష్టం, మిమ్మల్ని నేను సీఎం అంటే డిఎంకే, అన్నా డిఎంకే పార్టీలకు విలన్ అవుతానన్నారట వడివేలు. విజయకాంత్ తమిళనాడులో అప్పటికే స్టార్ హీరో. డబ్బులు తీసుకుంటున్నప్పుడు ఏ డైలాగ్ అయినా చెప్పాలని విజయకాంత్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. డబ్బులు తీసుకున్నంత మాత్రాన నువ్వు ఆడమన్నట్టు ఆడటానికి నేను అల్లాటప్ప నటుడిని కానని ఇద్దరూ తీవ్రంగా గొడవ పడ్డారు. విజయకాంత్ ఏకంగా వడివేలు చొక్కా పట్టుకోవడంతో ఆయన షూటింగ్ స్పాట్ నుంచి వెళ్లిపోయారు. ఇక ఆ సినిమాను విజయకాంత్ ఎలాగో అలాగా వడివేలు లేకుండానే పూర్తి చేశాడు. సరిగ్గా అదే సమయానికి 2011 ఎన్నికలు వచ్చాయి. ఆ సమయంలో తమిళనాడు రాష్ట్రం అట్టుడుగుతుంది. అధికార డిఎంకే మరోసారి గెలవాలని తమిళనాడులో రెండోసారి ఓడిపోయే సంప్రదాయాన్ని బ్రేక్ చేయాలనుకున్నారు. ఇక తనకు జరిగిన అవమానాలకు ప్రతీకారం తీర్చుకోవాలనే కసితో జయ ఉన్నారు. అలాగే డిఎంకే పార్టీతో రంగంలోకి దిగిన విజయకాంత్ కు మంచి పేరుంది. దీంతో జయలలిత ఎండిఎంకే చీఫ్ తో పొత్తు పెట్టుకుంది. ఇద్దరు హోరాహోరీగా ప్రచారం చేస్తున్నారు. ఇటు డిఎంకేకు సినిమా నటులెవరూ ప్రచారంలో లేక చతికిలబడింది. అదే టైంలో విజయకాంత్ కు శత్రువుగా ఉన్న వడివేలును రంగంలోకి దించింది డిఎంకే. ఆయన గతంలో షూటింగ్ స్పాట్ లో జరిగిన అవమానాన్ని దృష్టిలో పెట్టుకుని విజయకాంత్ ను ప్రచారంలో ఏకి పారేశారు. తనదైన శైలిలో కామెడీ పంచులతో విజయకాంత్ పరువు తీశాడు. ఆయన స్పీచ్లు వైరల్ గా మారాయి. ఇక అంతటితో ఆగకుండా వడివేలు ఎండిఎంకేతో పొత్తు పెట్టుకున్నందుకు జయలలిత మీద కూడా సెటైర్లు వేశాడు. ఆ పార్టీ గాలి తీసేశాడు. అయితే వడివేలు అనే వ్యక్తి సినిమా నటుడే కానీ జయలలిత గాలికి ఆయన స్పీచ్లు కొట్టుకుపోయాయి. ఎంతలా అంటే డిఎంకేకు అతి తక్కువ సీట్లు వచ్చాయి. ఇక ఇటు జయలలితకు కూడా విజయకాంత్ పార్టీ భారీ మెజారిటీతో అధికారానికి కావాల్సిన సీట్ల కంటే కూడా ఎక్కువగా ఏకపక్షంగా నిలవడం విశేషం. 203 సీట్లు జయలలిత కూటమి గెలిస్తే డిఎంకే కేవలం 31 సీట్లను గెలుచుకుంది. ఇటు వడివేలు ప్రచారం చేసిన ప్రతి చోట డిఎంకే చిత్తు చిత్తుగా ఓడిపోయింది. అమ్మ సీఎంగా మారిన తర్వాత ఆమె ప్రజల సంక్షేమం కంటే ముందు శత్రువుల అంతు చూస్తుంది. జయలలిత అధికారంలోకి రాగానే పోయెస్ గార్డెన్ నుంచి డైరెక్ట్ గా తమిళ నిర్మాతల మండలికి వెళ్లిపోయింది. వడివేలును సినిమాల్లోకి తీసుకోవద్దు, ఒకవేళ అమ్మ మాటను కాదని సినిమాల్లోకి తీసుకుంటే ఆ తర్వాత మీరే ఇబ్బంది పడతారు. వడివేలు కనిపించే ఏ సినిమా అయినా సరే సెన్సార్ దగ్గరే ఆగిపోతుంది. సినిమాకు కత్తెరలు పడతాయి, థియేటర్లు దొరకవు, తర్వాత ఇబ్బంది పడతారని నిర్మాతలను హెచ్చరించిందామె. ఇటు తన ఎమ్మెల్యేలు, పార్టీ నేతలకు ఎన్నో థియేటర్లు ఉన్నాయి. వాళ్ళు కూడా వడివేలు ఉన్న సినిమాలను ప్రదర్శించమని ఇది అమ్మ మాట అని తేల్చేశారు. దీంతో అప్పటి వరకు షూటింగ్ చేసుకున్న సినిమాల్లో నుంచి కూడా వడివేలు సీన్లను తీసేసి మళ్లీ డబ్బులు ఖర్చు పెట్టుకుని వేరే నటులతో చేయించుకున్నారు నిర్మాతలు. కేవలం 25 బహిరంగ సభల్లో ఆయన చేసిన ప్రసంగాలను జయలలిత వ్యక్తిగతంగా తీసుకున్నారు. పరువు తీసేలా చాలా చీప్ గా ఏకిపారేస్తాడా అని ఆమె ఫైర్ అయ్యారు. ఎందుకంటే వడివేలు ప్రసంగాలను ప్రతి తమిళ ఓటర్ విన్నాడు. అతనికి ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వెండి తెరపై నవ్వులు పూయించాలంటే వడివేలు మాత్రమే చేయగలడని ఇప్పటికే నమ్ముతారు. ఎందుకంటే సెందిల్ గౌండమణి తర్వాత ఆ రేంజ్ నటులు ఇక రారు అనుకునే లోపే మెరుపులా తెరపైకి వచ్చాడు వడివేలు. అతని టైమింగ్, ఎక్స్ప్రెషన్స్ ప్రైజ్లెస్. మన దగ్గర జిఫ్లకు బ్రహ్మానందాన్ని ఎలా వాడతారో అక్కడ వడివేలును కూడా అలాగే వాడతారు. మన తెలుగు ప్రేక్షకులకు కూడా ఆయన కామెడీ సుపరిచితమే. మనం కామెడీ ఎంత ఆస్వాదిస్తామో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందుకే హీరోలు కూడా హాస్యం చేయడానికి ఇష్టపడతారు. ఇక తమిళనాడులో మాత్రం కామెడీకి కొంచెం తక్కువగా, హీరోయిజాన్ని ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక అమ్మ రాగానే వడివేలు ఇంటికే పరిమితం అయిపోయారు. తనకు సన్నిహితంగా ఉన్న నటులు, దర్శకులు సైతం వడివేలును దూరంగా పెట్టారు. విచిత్రం ఏమిటంటే 2011లో కావలన్, తోంగ నగరం సినిమాలకు ఆయనకు బెస్ట్ కమెడియన్ గా పలు అవార్డులు దక్కాయి. ఆ తర్వాత వడివేలు ఇంట్లోనే గోళ్లు గిల్లుకుంటూ కూర్చున్నారు. ఏడాదికి 25 సినిమాలు చేసే వడివేలు గత 10 ఏళ్లలో 10 సినిమాలు కూడా చేయలేదు.
కేవలం విజయ్ ధైర్యం చేసి మెర్సల్లో చిన్న పాత్ర చేయించాడు. ఎందుకంటే ఒక గొప్ప నటుడిని రాజకీయాలకు బలి చేయొద్దని ఆయన నిర్ణయం తీసుకున్నారు. అది కూడా జయలలిత చనిపోయిన తరువాత. ఇటు స్టార్ యాక్టర్ విజయ్ కు జయలలితకు కూడా పడేది కాదు. ఒకప్పుడు విజయ్ జయలలితకు మద్దతిచ్చారు. కానీ ఆమె రాజకీయాలు నచ్చక సైడ్ కావడంతో అతని సినిమాలు కూడా విడుదల కాకుండా అడ్డుకునేందుకు నానా ప్రయత్నాలు చేసింది. పెద్ద హీరో కావడంతో జయలలిత కూడా ఏమీ చేయలేకపోయింది. ఇటు విజయ్ సాయం చేసిన 2017 తర్వాత కూడా మంచి సినిమాలు రాలేదు. ఎందుకంటే అధికారంలో ఉన్న అన్నా డిఎంకే అమ్మ నిర్ణయాన్ని అమలు చేసింది. వడివేలును తీసుకోవద్దని రెండోసారి నిర్మాతల మండలికి గట్టిగా చెప్పింది. దీంతో వడివేలు కెరీర్ అలా ఆగిపోయింది. ఇప్పుడు తమిళనాడులో రాజకీయాలు ధీటుగా ఉన్నా కూడా ప్రచారానికి మాత్రం వడివేలు వెళ్లడం లేదు. అయితే డిఎంకే మద్దతుదారుడిగా ఉన్నాడు వడివేలు. ఆయన కేవలం డిఎంకేకు చెందిన సన్ టీవీలో మాత్రమే కనిపిస్తాడు. అయితే ఈసారి డిఎంకే అధికారంలోకి వస్తుందని పలు సర్వేలు చెబుతున్నాయి. దీంతో అదే నిజమైతే వడివేలుకు గోల్డెన్ టైం మొదలైనట్లే. ఆ రోజు కోసం వడివేలు తీక్షణంగా ఎదురుచూస్తున్నాడు. ఒక్క నిర్ణయం ఎంత నష్టం చేసిందో వడివేలు కంటే బాగా ఎవ్వరికీ తెలియదు. వడివేలును తీసుకోవద్దంటే రజనీకాంత్, కమల్ హాసన్, విజయ్, అజిత్తులు కూడా నోరు మూసుకుని అమ్మ మాట విన్నారు. ఎందుకంటే అమ్మతో పెట్టుకుంటే బొగ్గే మరి. ఆ భయానికే వడివేలును అందరూ దూరం పెట్టారు. మరి తెరపై వడివేలు ఎక్కువగా కనిపించకపోవడానికి అసలు కారణం ఇదే. మరి ఈ ఆర్టికల్ పై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా వ్యక్తం చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.